చూడండి అట్లా చేసుకోవాలి హాఫ్ హాఫ్. సో గాయస్ ఇప్పుడైతే అర కేజీ పిండి వేసేసుకుందాం కుండలో. ఇదైతే వాము, కారం వేసుకుందాం తగినంత. చూడండి సాల్ట్ అయితే కలుపుకుంటున్నా. సో గాయస్ ఇప్పుడైతే కుండ అయితే పెట్టుకున్నాం. ఇప్పుడు కొంచెం కాగింది, నూనె నూనె వేసుకుందాం. ఇప్పుడు నూనె అయితే బాగా వస్తుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది.
సో బజ్జీల స్మెల్ అయితే ఏ నుంచి కిలోమీటర్ దూరం కొట్టేటట్టుగా ఉంది బజ్జీల స్మెల్ అయితే.
ఇదిగోండి ఆనియన్స్, ఇప్పుడు ఆనియన్స్ పిండి కలుపుకున్నాం, అవి వేస్తున్నాం ఇప్పుడు.
ఆనియన్ పకోడా అయితే ఆనియన్ పకోడా, లేదంటే బోండా అయితే బోండా.
లేదా ఓకే చూద్దాం.
చేసిన పకోడా కూడా టేస్ట్ చేద్దాము. ఇది వచ్చేసి రాజస్థాన్ పకోడా స్టైల్లో చేసాము.
Hi guys, welcome to another vlog. ఈరోజు మనం మిర్చి బజ్జీ చేయబోతున్నాం. ఒకసారి ప్రిపరేషన్ చూసుకుందాం రండి. చూపి ఇది వచ్చేసి శనగపిండి, నూనె, సాల్ట్, కారం, వాము. ఇవ్వండి మిర్చిల్లోకి వచ్చేసి మిర్చి బజ్జీలోకి ఉల్లిపాయలు మళ్ళీ కట్ చేస్తాం. నిమ్మకాయ కూడా తెచ్చాం. అండ్ మెయిన్ థింగ్ మిర్చీలు చూసారా, బెంగళూరు మిర్చీలు. ఇప్పుడు ప్రిపరేషన్ వీడియో చూద్దాం రండి. సో గైస్ ఇప్పుడు అయితే మిర్చి అయితే కట్ చేసుకుందాం. మనోడు చూడండి బ్లేడ్ తెమ్మంటే ఏది తెచ్చిండో అట్లా ఉంటుంది. ఇప్పుడు మిర్చి అయితే ఫ్రెష్ మిర్చి ఒకటి తీసుకొని ఇదైతే మొత్తం వేయకూడదు, దీన్ని ఆఫ్ ఆఫ్ చేసుకుందాం. కావాలంటే కట్ చేసుకోవచ్చు ఇడికి. ఈ విధంగా ఆఫ్ ఆఫ్ చేసుకోవచ్చు, అప్పుడైతే కరెక్ట్గా వస్తుంది. చూడండి అట్లా చేసుకోవాలి ఆఫ్ ఆఫ్. ఇలాగే చేసిన ఈ కట్ చేసిన విధంగానే మొత్తం ఉన్న బజ్జీలు కడిగి కట్ చేసి పెట్టుకుంటాం. ఇప్పుడు చూడండి మొత్తం కట్ చేసిన తర్వాత చూపిస్తాను ఒకసారి.
బ్లేడ్ కరెక్ట్గా ఉంది. మనోడు ఒకటి తెమ్మంటే ఇంకోటి తెచ్చిండు. సో గైస్ మొత్తం అయితే కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు చూడండి మాకైతే ఇన్ని పీసులు వచ్చినాయి. మేము తెచ్చింది తక్కువేను, మేము ఇద్దరేం వచ్చినాం కాబట్టి మాకు సరిపోతాయి. ఇంకా నెక్స్ట్ మేము పిండి కలిపే ప్రాసెస్ని చూపిస్తాం, అది చూడండి. సో గాయస్ ఇప్పుడైతే అర కేజీ పిండి వేసేసుకుందాం కుండలో. ఇది జస్ట్ కలిపి పెట్టుకుంటున్నాం. ఇది పిండి కొంచెం కొంచెం తీసుకొని మళ్ళీ కలిపి మళ్ళీ బజ్జీలు వేసుకున్నాం. ప్రజెంట్ అయితే మొత్తం కలిపి పెట్టేసుకుంటున్నాం. ఇదైతే వాము ఎక్కువ వచ్చింది కొంచెం,
రెండు చేతుల దగ్గర చేయరాదు.
అవసరం లేదు, నేనైతే కొంచెం వేసుకుంటాను, చూసి వేసుకోండి మీరు వేసుకోదలుచుకుంటే. సో ఇప్పుడైతే కారం అయితే తీసినాం, ఓపెన్ చేసినాం. కారం వేసుకుందాం తగినంత, చూసుకొని మనకు ఎంత సరిపడుతుందో చూసుకొని కలుపుకొని లాస్ట్లో ఒకసారి అయితే టేస్ట్ చూద్దాం, లేదా కలుపు వాటర్ కలిపిన తర్వాత టేస్ట్ చూసుకుందాం.
సో ఈరోజు అయితే మనం చాలా న్యాచురల్గా కుండలు అయితే చేస్తున్నాం బజ్జీలు కూడా, అది కూడా ఒక విలేజ్ విబ్ లాగా అయితే చేస్తున్నాము. సో న్యాచురల్గా.
లాస్ట్ బట్ not least చూడండి సాల్ట్ అయితే వేసుకుంటున్నాం.
సో ఉప్పు అప్పుడప్పుడు ఏమనద్దు అంటే అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అనద్దంట. సో ఆ విధంగా మనం అయితే సాల్ట్ వేయాలి ఇప్పుడు.
చూడండి సాల్ట్ అయితే కలుపుకుంటున్నా. సో ఇలా అయితే కలుపుకోవాలి. మన పిండి అయితే రెడీ అయింది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకొని పొయ్యి వెలిగించుకొని నెక్స్ట్ ప్రాసెస్ చేయడమే. సో గైస్ ఇప్పుడైతే పొయ్యి అయితే వెలిగించాము. నెక్స్ట్ కుండ అయితే పెట్టుకున్నాం. కరెక్ట్గా ఉంది పొజిషన్ అయితే చూసుకున్నాం ఒకసారి. ఓకే, ఇంకా పొయ్యి మంట లెవెల్ చూసుకొని పెట్టుకుంటా ఉండడమే. నెక్స్ట్ ఆయిల్ వేద్దాం కొంచెం హీట్ అయిన తర్వాత, వాటర్ ఉంది. సో గైస్ ఇప్పుడైతే కుండ అయితే పెట్టుకున్నాం. ఇప్పుడు కొంచెం కాగింది, నూనె నూనె వేసుకుందాం. ఇప్పుడు ఇది అయితే లీటర్ నూనె ఇది మనం వేస్తున్నది.
మొత్తం అయితే వేసేసుకున్నాం. చాలుగా
మూడు పేర్లు పట్టద్ది నూనె పట్టవా?
ఈజీగా నాలుగు పట్టొచ్చు. ఎంత పిండినా నాలుగు చుక్కలే. కొంచెంసేపు అయితే వెయిట్ చేద్దాం. ఇప్పుడు నూనె అయితే కాగిన తర్వాత మనం నెక్స్ట్ పిండి అయితే కలుపుకుందాం. పుల్లాగా కలిపి పెట్టుకుని నూనె కాగిన తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్.
సో గైస్ అయితే ఇప్పుడు మన కాడ ఇంకో ఏం బౌల్ లేదు, ఇంకో ఆప్షన్ లేదు, గ్లాస్ తెచ్చుకోలేదు. మన కాడ అయితే లీటర్ బాటిల్ దాని స్ప్రైట్ ఉంది, దాన్ని అయితే కట్ చేసేసినాం. దీంట్లోనే కలపడం వేయడం జరిగిద్ది. చూడండి, కొంచెం అయితే పిండి తీసుకొని దాని లోపల వేసుకున్నాం. ఇంకా నూనె కాగలేదు, అప్పుడులోకి చేసేసుకుంటున్నాం. ఓకే, ఇప్పుడైతే దీనిలో వాటర్ వేసుకొని కలుపుకొని చూద్దాం. అది కానీ మన కాడ గరిటె అయితే ఉంది, దాంతో కలిపేసుకుందాం. ఇంకా వాటర్. సో గాయస్ ఇప్పుడైతే నూనె అయితే కాగింది చూడండి. అదిగోండి మేము వేసినాం ఇందాక, నూనె అయితే కాగింది. ఇప్పుడైతే ఫస్ట్ది మిర్చి వేసుకుందాం. మన కాడ బౌల్ లేదు కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది, అయినా నో ప్రాబ్లం.
అడిగి మనుషులు తల్లే
పిండి ఎక్కువ అయిపోద్ది,
బోండాలు వేద్దాంలే.
ఇంకోటి వేద్దాం సరిపోద్ది.
సో గాయస్ బజ్జీలు అయితే ఉడికాయి. సో ఒకటి దించుకుందాం. అదర కాలుతుంది చూడండి ఎట్లా కాలిందో బజ్జీ అయితే. సో చూశారు కదా, చాలా నీట్గా అయితే చక్కగా అయితే కాలిగింది. సో గాయస్ మిగతాయి కూడా తీసేద్దాం.
చూసారా ఎంత చక్కగా బాయిల్ అయితే అవుతుందో.
నీళ్లు కారనీరా, కొంచెం నూనె కారనీరా. ఆగు ఆగు ఆగు, నూనె నూనె వాసన అయితే బాగా వస్తుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది.
సో బజ్జీల స్మెల్ అయితే ఏ నుంచి కిలోమీటర్ దూరం కొట్టేటట్టుగా ఉంది బజ్జీల స్మెల్ అయితే. ఈ శుద్ధ కూడా తీసేసుకుందాము, ఆ శుద్ధ రాదులే, ఎటు అడ్జస్ట్ చేద్దాం.
ఓకే
సో గైస్ సెకండ్ కోట మొత్తం పద్నాలుగు బజ్జీలు అయితే వస్తాయి. సో సహజసిద్ధంగా ఇట్లాగా ఎటువంటి కెమికల్స్ అనేటివి వాడకుండా, ఎటువంటి థర్డ్ పార్టీ పొడులు అయితే వాడకుండా చేస్తున్నాము. సో మీరు కూడా ఇట్లాగే ట్రై చేయండి. సో ఇట్లా ఇంకా స్టఫ్ పెట్టాలా, స్టఫ్ కింద ఆనియన్స్ అని పెట్టేది. సో ఒక టిప్పుకి అయితే ఐదు పడుతున్నాయి. సో గాలి ఎక్కువ వస్తుంది, వర్షాకాలం కదా ఇది, అందువల్ల.
కానీ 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 ఇప్పుడైతే రెండు రౌండ్లు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకైతే ఇంకో రౌండ్ వచ్చిద్ది. మొత్తం మూడు రౌండ్లు అయితే అవుతున్నాయి. చూద్దాం మొత్తం అయిపోయిన తర్వాత ఒకసారి మొత్తం చూపిస్తాం మళ్ళీ. చూడండి, పిండి ఆనియన్స్ కట్ చేసుకున్నాం, అవి మిక్స్ చేసేసి ఒకసారి వేసేస్తాం. ఇంకా ఎవరు వేస్తా
తీసేసి గెంటి బోండాల టైప్ వేసి సెట్ అవుద్ది అంతే.
అదే ఇదిగోండి ఆనియన్స్. ఇప్పుడు ఆనియన్స్ పిండి కలుపుకున్నాం, అవి వేస్తున్నాం ఇప్పుడు.
ఆనియన్ పకోడా అయితే ఆనియన్ పకోడా, లేదంటే బోండా అయితే బోండా, ఏది కాకపోతే మాత్రం అడగొద్దు,
లేదా వేసుకుందాం అట్లాగే.
ఏదో ఒకటి అవద్ది.
నేను పకోడా లెక్క వేస్తున్నాను, బోండా లెక్క కాకుండా, ఎందుకంటే పిండి మధ్యలో పచ్చిగా ఉంటుంది.
మొత్తం వేసి
ఉల్లిపాయలు కూడా
చేయి పెట్టే కలిపేసి.
ఆడపోద్ది చెయ్యి. సో గైస్ బజ్జీలు ఆనియన్ పకోడా అయితే అయిపోయింది. ఇప్పుడు మీరు చూసుకోండి, బజ్జీలు అయితే కట్ చేసాం. ఆనియన్ కట్ చేసి లోపల స్టఫ్ అయితే చేసి ఉన్నాం, దాంట్లోకి నిమ్మకాయ అయితే కట్ చేసి ఉన్నాం. నేను పిండి ఒకసారి టేస్ట్ చూసి చెప్తా ఏ విషయం ఎట్లా ఉందని. ఓకే చూద్దాం. చూడండి బజ్జీ అయితే బాగా కుక్ అయింది, సూపర్ ఉంది టేస్ట్ అయితే. సోడా ఉప్పు వేయకుండా చేసినాము. బజ్జీ బాగా పఫీగా వచ్చింది చూడండి. సోడా ఉప్పు లేకుండా ట్రై చేసినాం, పఫీ పఫీగా వచ్చింది, బాగుంది బజ్జీ అయితే.
సో గైస్ మా చెఫ్ చేసిన బజ్జీలు అయితే టేస్ట్ చేద్దాము. సో నీట్గా కట్ చేసి మధ్యలో ఆనియన్స్ అయితే పెట్టారు, ఇంకా కొద్దిగా పెట్టుకోవచ్చు మనం అయితే. సో నిమ్మకాయ పిండుదాం, లైట్గా పిండుకుందాం, వర్షాకాలం కదా, మళ్ళీ వ్యవహారాలు దెబ్బతింటాయి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. మిర్చి బజ్జీ మీకోసం. బాగుంది, క్రిప్సీగా చాలా బాగుంది. దీంట్లో వామ్ వేయడం వల్ల ఇంకా టేస్ట్ అయితే పెరిగింది. అట్లాగే మా చెఫ్ చేసిన పకోడా కూడా టేస్ట్ చేద్దాము. ఇది వచ్చేసి రాజస్థాన్ పకోడా స్టైల్లో చేసాము.
ఇది ఇంకా చాలా బాగుంది ఆనియన్స్ ఎక్కువ పడ్డం వల్ల. బజ్జీ కన్నా ఈ పకోడానే చాలా టేస్టీగా అయితే ఉంది. పకోడా అయితే సూపర్ ఉంది బజ్జీ కన్నా. ఇలాంటి మరిన్నో వీడియోస్ మీకు కావాలనుకుంటే కింద సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయడం మర్చిపోమాకండి. టాటా, బై బై. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.